అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అతి పెద్ద దుర్ఘటన. 242 మంది ప్రయాణికులుంటే అందులో ఒక్కరు మినహా మిగతా వారంతా చనిపోయారు. వాళ్ళు కాకుండా ఆ ఫ్లైట్ క్రాష్ అవ్వడం వల్ల కింద ఆ భవనాల్లో ఉంటున్న వాళ్ళు కూడా చాలామంది చనిపోయారు. ఎంతమంది అనేది ఇంకా పూర్తిగా వివరాలు రాలేదు. అయితే ఈ ఫ్లైట్ యాక్సిడెంట్కి కారణాలు ఏమిటి అనేది ఒక మిస్టరీగా మిగిలింది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మధ్యాహ్నం 1:38 ఈ ఫ్లైట్ టేకాఫ్ అయింది. టేకాఫ్ అయినటువంటి కొన్ని నిమిషాలకే కుప్పకూలిపోయింది. రన్వే నుంచి ఒక 1.5 కిలోమీటర్ దూరంలోనే ఈ ఫ్లైట్ క్రాష్ అయింది. ఈ పర్టికులర్ ప్లేన్ బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ అంటారు. దీనికి చాలా మంచి సేఫ్టీ రికార్డు ఉంది. 14 సంవత్సరాల క్రితం దీన్ని ప్రవేశపెట్టారట కమర్షియల్ ఫ్లయింగ్లో. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి కూడా యాక్సిడెంట్ లేదు ఈ ప్లేన్కి. అత్యాధునిక టెక్నాలజీ ఉన్నటువంటి, చాలా రిడెండెన్సీ, అంటే ఒకటి పని చేయకపోతే ఆ వెంటనే మరొకటి అందుకుంటుంది, ఆ రకమైనటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి ప్లేన్ ఇది, ఈ 787 అనేది. అటువంటి ప్లేన్ ఏ విధంగా ఈ క్రాష్ గురైంది అనేది ప్రపంచవ్యాప్తంగా ఏవియేషన్ ఎక్స్పర్ట్లు, ఇంజనీరింగ్ నిపుణులు ఆశ్చర్యపోతున్నారు. దాదాపు అందరూ ఏకాభిప్రాయానికి వచ్చిన విషయం ఏంటంటే లిఫ్ట్ ఫెయిల్యూర్ మూలంగా ప్రమాదం జరిగింది. లిఫ్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటి? పైకి టేకాఫ్ అవుతోంది, టేకాఫ్ అయినటువంటి కొన్ని సెకండ్లకే కూలిపోయింది. టేకాఫ్ అప్పుడు సహజంగా చాలా ఎక్కువ శక్తి కావాలి ఫ్లైట్కి. ఆకాశంలోకి వెళ్ళిపోయిన తర్వాత, పైకి వెళ్ళిపోయిన తర్వాత తక్కువ అవసరం అవుతుంది, కానీ పైకి వెళ్ళేటప్పుడు చాలా ఎక్కువ కావాలి. ఆ లిఫ్ట్ ఫెయిల్ అయింది, దానికి కారణం ఏంటి అనే దాని మీదనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఉన్న థియరీస్ ఏమిటి అంటే, ఒకటి, రెండు ఇంజిన్స్ కూడా ఫెయిల్ అవడం. రెండు ఇంజిన్స్ ఒక ఫ్లైట్లో ఆపరేషన్లో ఉంటాయి ఎప్పుడు. అయితే ఒకవేళ ఒక ఇంజిన్ చెడిపోయినా కూడా ఒక్క ఇంజిన్తోనే ఏ ప్లేన్ అయినా కూడా ఫ్లై చేయగలదు, గాల్లో ఎగరగలదు. కానీ రెండు కనుక చెడిపోతే సమస్య. అలా రెండు ఇంజిన్లు చెడిపోవడం అనేది అత్యంత అరుదు అని చెప్పి ఏవియేషన్ ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. ఒకవేళ రెండు ఇంజిన్లు చెడిపోయాయి అని అనుకుంటే దానికి కారణాలు ఏమిటి? మూడు థియరీస్ ఉన్నాయి దీనికి. నిన్న ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఎక్స్పీరియన్స్డ్ పైలట్స్, వర్కింగ్ పైలట్స్ ఈ విజువల్స్ అన్నింటినీ చూసి వాళ్ళ వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ చెప్పారు. వాళ్ళ అభిప్రాయాలను క్రోడీకరించి చెప్తున్నాను. ఇందులో ప్రధానంగా American commercial airline pilot Steve అని చెప్పున్నాడు.
ఆయన ఈ ఇష్యూస్ మీద రెగ్యులర్గా వీడియోలు కూడా చేస్తూ ఉంటాడు. ప్రధానంగా ఆయన అభిప్రాయాన్ని చెప్పబోతున్నాను నేను. సో జనరల్గా వచ్చిన థియరీస్ ఏమిటంటే, నెంబర్ 1, రెండు ఇంజిన్లు ఒకేసారి ఫెయిల్ కావడానికి ఉన్నటువంటి అవకాశాలు ఏమిటి అంటే చాలామంది అనుమానించేది ఒకటి ఫ్యూయల్ కంటామినేషన్, అంటే ఫ్యూయల్లో ఏదైనా కల్తీ జరగ ఉండొచ్చు. రెండు ఇంజిన్లకి వెళ్ళేది ఒకటే ఫ్యూయల్ కాబట్టి దానివల్ల రెండు ఇంజిన్లు ఒకే టైంలో ఆగిపోయి ఉండొచ్చు. ఇది కూడా చాలా అరుదు అని చెప్పి చెప్తారు. రెండవది బర్డ్ హిట్. సాధారణంగా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. పక్షులు కనుక ఇంజిన్ కొట్టుకుంటే ఇంజిన్ లోపలికి వెళ్తే ఇంజిన్ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కానీ అహ్మదాబాదులో ఈ ఫ్లైట్ టేకాఫ్ చేసినప్పుడు ఆ విజువల్స్ వచ్చినాయి కదా, ఆ విజువల్స్ చూస్తే ఎక్కడా కూడా పక్షులు ఎగురుతున్నట్టుగా దరిదాపులు ఎక్కడా కనిపించాల. కాబట్టి దీనికి కూడా చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక మూడవది, నేను చెప్పినటువంటి పైలట్ Captain Steeeve అని ఆయన చెప్పినటువంటి థియరీ ఇది. ఈయనతో పాటు ఇంకా కొద్దిమంది కూడా ఇదే రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏమిటంటే పైలట్ ఎర్రర్, పైలట్ చేసినటువంటి ఒక చిన్న పొరపాటు. ఇలా అనుకోవడానికి ముందు కారణం ఏంటో చెప్తాను. ఈ ఫ్లైట్ టేకాఫ్ అవగానే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కొద్ది సెకండ్లకే అది కూలిపోయిన దృశ్యాలు మనం చూసాం. అది పైకి టేకాఫ్ కాగానే సాధారణంగా దాని ల్యాండింగ్ గేర్ ఏదైతే ఉంటుందో, కింద టైర్లు ఉంటాయి కదా, అవి టేకాఫ్ అయినటువంటి 10-15 సెకండ్లకే మూసుకుపోతాయి, రిట్రాక్ట్ అవ్వాలి. అలా అవ్వకపోతే చాలా ప్రమాదకరం అట. ఎందుకంటే ఇలా పైకి ఎగిరేటప్పుడు, టేకాఫ్ అయ్యేటప్పుడు చాలా డ్రాగ్ ఉంటుంది, ఎక్కువ థ్రస్ట్ కావాలి, దానికి ఎక్కువ పవర్ కావాలి. ఈ టైర్లు కూడా ఈ ల్యాండింగ్ గేర్ కనుక వేలాడుతూ ఉంటే ఆ డ్రాగ్ ఇంకా ఎక్కువ అవుతుంది. అందువల్ల దీనిని 10-15 సెకండ్లకే రిట్రాక్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఈ పర్టికులర్ ఫ్లైట్లో 40-50 సెకండ్ల తర్వాత కూడా కూలిపోయే ముందు కూడా ఈ ల్యాండింగ్ గేర్ అలా వేలాడుతూనే ఉంది, బయట కనిపిస్తూనే ఉంది. దీంతో పాటు ఇంకొక అబ్జర్వేషన్ ఏంటంటే ఈ ఫ్లైట్కి ఫ్లాప్స్ ఎక్స్పాండ్ అయ్యి లేవు, రిట్రాక్ట్ అయ్యి ఉన్నాయి. ఫ్లాప్స్ అంటే ఏమిటి? విమానానికి రెండు రెక్కలు ఉంటాయి. ఈ రెక్కలకి ఆనుకొని ఒక ఎక్స్టెన్షన్ లాగా వస్తాయి అట్లా టేకాఫ్ అయ్యేటప్పుడు. టేకాఫ్కి ల్యాండింగ్కి ఈ ఫ్లాపులు చాలా ముఖ్యమట, చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తాయి. ఈ లిఫ్ట్ ఆఫ్కి ఇంతకుముందు చెప్పాను, చాలా ఎక్కువ బలం కావాలి. అలాగే ల్యాండింగ్ అప్పుడు కూడా అంతే, చాలా కంట్రోల్ కావాలి. ఇలా టేకాఫ్ సమయంలో అలాగే ల్యాండింగ్ సమయంలో ఈ ఫ్లాప్స్ని ఆపరేట్ చేస్తారు. అవి ఇలా కొంచెం ముందుకు వస్తాయి. వాటి మూలంగా దీనికి బాగా థ్రస్ట్ పెరుగుతుందట.
కానీ ఈ పర్టికులర్ ఫ్లైట్కి సంబంధించి మనకు కనిపించేటువంటి దృశ్యం ఏంటంటే ఈ ఫ్లాప్స్ ఎక్స్పాండ్ అయ్యి లేవు, అవి రిట్రాక్ట్ అయి ఉన్నాయి, లోపలికే ఉన్నాయి, బయటికి రాలేదు. రావాల్సినవి అవి బయటికి రాకపోతే లిఫ్ట్కి చాలా సమస్య. అందువల్లనే అది మెయింటైన్ చేయలేకపోయింది, చేయలేక అలా బ్యాలెన్స్ లూజ్ అయ్యి కింద పడిపోయింది. ఇలా లిఫ్ట్ ఆఫ్ కావడం లేదు, దీనికి కారణం ఏంటి అని తెలుసుకోవడానికి మెయిన్ పైలట్కి తగినంత టైం కూడా లేదు. ఏం జరుగుంటుంది, ఏంటి ఇక్కడ పైలట్ ఎర్రర్ జరిగి ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఎక్స్పర్ట్స్ ఒపీనియన్. అంటే లిఫ్ట్ ఆఫ్ అయ్యేటప్పుడు మెయిన్ పైలట్, క్యాప్టెన్ అంటారు కదా, ఆయన చెప్తాడు ఏంటి, ల్యాండింగ్ గేర్ను రిట్రాక్ట్ చేయమని. ఆ వెంటనే పక్కన ఉన్నటువంటి రెండో పైలట్ ఆఫీసరు అతను రిట్రాక్ట్ చేయాలి ఆ ల్యాండింగ్ గేర్ని. అయితే పొరపాటున అతను గనక ఇది రిట్రాక్ట్ చేయడానికి బదులుగా ఫ్లాప్స్ని గనక రిట్రాక్ట్ చేసి ఉంటే, ఇప్పుడు ఒకవైపు ల్యాండింగ్ గేర్ వేలాడుతూనే ఉంది, మరొక పక్కన ఆ ఫ్లాప్స్ ఎక్స్పాండ్ కాలేదు, డిప్లాయ్ కాలేదు. దానివల్ల వెంటనే ఫ్లైట్ పైకి వెళ్ళేదల్లా అయిపోయింది, ఫస్ట్ సరిపోలేదు దానికి. అప్పుడు క్యాప్టెన్కి దాని గురించి ఆలోచించటానికి టైము దొరికుండదు. మేడే కాల్ ఇచ్చాడు ఆయన. మేడే కాల్ అంటే మేడే అని వాళ్ళు కనుక ఒక మెసేజ్ ఇచ్చారంటే అర్థం ఏంటంటే ప్రమాదంలో పడ్డాము అని. కానీ మేడే కాల్ ఇచ్చిన ఫ్యూ సెకండ్స్కి అది కూలిపోయింది. కాబట్టి ఏం జరుగుంటుంది అని చెప్పి క్యాప్టెన్ అర్థం చేసుకునే టైం కూడా లేదు. అందువల్ల ఈ ట్రాజడీ జరిగింది అనే చాలామంది అభిప్రాయం. మొత్తం సినారియోని అబ్జర్వ్ చేస్తే దీనికి ఎక్కువ పాసిబిలిటీ కనిపిస్తోంది. ఫ్లాప్స్ని డిప్లాయ్ చేయకపోవడం, పైలట్ పొరపాటున ల్యాండింగ్ గేర్ని రిట్రాక్ట్ చేయడానికి బదులుగా ఫ్లాప్స్ని రిట్రాక్ట్ చేశాడు. దానివల్ల ఇటువైపు ల్యాండింగ్ గేర్ వేలాడుతుంది, అటువైపు ఫ్లాప్స్ డిప్లాయ్ కాలేదు. దానివల్ల లిఫ్ట్ ఆఫ్కి అవసరమైనటువంటి పవర్ ఆ ఫ్లైట్ కోల్పోయింది. దానివల్ల ఈ క్రాష్ జరిగింది. ఇది ఒక థియరీ మాత్రమే. అన్ని విషయాలు సమగ్రంగా తెలియాలి అంటే ఫ్లైట్లో ఉండేటువంటి బ్లాక్ బాక్స్ని పరిశీలించాలి. బ్లాక్ బాక్స్ అంటే అది డిజిటల్ వీడియో రికార్డర్. అందులో ఫ్లైట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి అంశం కూడా రికార్డ్ అవుతుంది. దాని ద్వారానే యాక్సిడెంట్ ఎట్లా జరిగింది అనేది సాధారణంగా తెలుసుకుంటారు. ఆ బ్లాక్ బాక్స్ ఇప్పటికే దొరికింది. దాన్ని సమగ్రంగా పరిశీలించిన తర్వాత బహుశా అసలు కారణం తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి ఎక్స్పీరియన్స్డ్ పైలట్స్ చేసిన అబ్జర్వేషన్స్ ప్రకారం ఉన్న పాసిబిలిటీ ఇది.